నమస్తే. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు అమావాస్య రాబోతోంది కదా. మరి ఈ అమావాస్యకి మనం చెప్పుకునే స్పెషల్ రెమెడీ ఏంటో చూద్దామా? చూడండి, ఇప్పుడు ఈ టైం ఎలాంటిదంటే రోగాలకి ఇవన్నీ కూడా ఆల్రెడీ చాలామంది అంటే కోల్డ్, కాఫ్, ఇలాంటి నిమోనియా ఇలాంటి ప్రాబ్లమ్స్ అండ్ ఇటీవల నేను కొన్ని కొన్ని ఇష్యూస్ చాలా విన్నాను. అఫ్కోర్స్ అవన్నీ కూడా నవగ్రహ సంచార రీత్యా, ముఖ్యంగా శని గ్రహ సంచార రీత్యా జరుగుతున్నవే. సో శని గ్రహానికి సంబంధించి ఒక రెమెడీ ఈ అమావాస్య రోజు మనం చెప్పుకుందాం. ఎవరైనా సరే ఇంట్లో ఏలే నాటి రోగాలుతో అవస్థపడుతున్నా, మంచాన పడి ఉన్నా, తరచూ వాళ్ళు హాస్పిటల్లో ఎక్కువ ఉంటున్నారు అని అనుకుంటున్నా, అమావాస్య రోజు ఉదయం పచ్చి ఆవు పాలు పచ్చి ఆవు పాలతో శివుడికి అభిషేకం చేయండి. పచ్చి ఆవు పాలు అన్నాను కదా అని ఒక లీటరు చేయాల్సిన అవసరం లేదండి, కొద్దిపాటి పాలు. ఆ మిగతా పాలు మీరు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళకి మీరు చక్కగా దానంగా ఇచ్చేయచ్చు, అది ఇంకా మంచిది. శివుడికి అభిషేకం చేయండి, అమావాస్య రోజు ప్రారంభించండి. వాళ్ళకి ఆ రోగం కంప్లీట్గా, ఆ సుస్థి కంప్లీట్గా నిర్మూలం అయ్యే వరకు కూడా చాలా చక్కగా అది కంటిన్యూ చేయండి. చూడండి వాళ్ళ హెల్త్లో ఎటువంటి మార్పులు వస్తాయి. శుభం భూయాత్.